నమస్కారం. ఇప్పుడు మనకు అంతర్జాతీయ భాష ఏది అని ఎవరైనా అడిగితే ఏం చెప్తాం? ఇంగ్లీషు అని చెప్తాం. ఎందుకంటే ఇంగ్లీషు అన్ని దేశాలలో ఉంది. ఇంగ్లీష్ ఒక్కటి వస్తే ప్రపంచం అంతా తిరిగి మనం అందరితో అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు, చర్చించుకోవచ్చు. ఇది ఎప్పుడు వచ్చింది మనకు తెలుసు. మన దేశాన్ని బ్రిటిష్ వారు పాలించినప్పుడు వారి ద్వారా ఇంగ్లీషు ఈ దేశంలోకి వచ్చింది. అంతకుముందు అంతకుముందు మొఘలులు మొఘలుల కాలంలో ఫారసీ, అరబ్బీ ఆ భాషలు బాగా ప్రాచుర్యం పొందాయి కదా. ఇంకా అంతకుముందు ఇంకా అంతకుముందు బౌద్ధ రాజులు కనిష్కుడు, అంతకుముందు అశోకుడు ఉన్నప్పుడు ఏ భాష? అప్పటి భాష పాలి, ప్రాకృతం. ఎందుకంటే అశోకుడు పాలించినప్పుడు ఆయన రాజ్యం అక్కడ అరబు దేశాల నుండి, ఈ పాకిస్తాన్ నుండి భారతదేశం మొత్తం, బంగ్లాదేశ్, ఏసియా ఖండంలోని కొన్ని దేశాలన్నింటినీ కలిపి ఆయనది సువిశాలమైన సామ్రాజ్యంగా ఉండేది. దక్షిణ భారతంలో కొద్ది ప్రాంతం తప్ప మిగతా అంతా ఆయన ఆధ్వర్యంలో ఉండేది. ఆ తర్వాత శ్రీలంకలో బౌద్ధం వ్యాపింపజేయటం అదంతా మళ్ళీ అశోకుడే చేశాడు. అదంతా ఎలా చేయగలిగాడు? ఒక భాష కావాలి కదా. ఆ రోజుల్లో అంతర్జాతీయ భాష పాలి భాష. ఇది మనకు ఎట్లా రుజువు అవుతుంది అంటే అశోకుడి స్తూపాలు, శిలా శాసనాలు అన్నింట్లో కూడా పాలి భాషే ఉంది. అది పాలి భాష అని ఎట్లా తెలుసు అని కూడా మనకు అనుమానం రావచ్చు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఆ శిలాశాసనంలో చెప్పినవన్నీ చెప్పి కింద ఒక లైన్ ఏం రాసేవాళ్ళు అంటే ఇది పాలి భాషలో ప్రకటించబడుతోంది అని. సో శిలాశాసనాలే చెప్తున్నాయి అది పాలి భాషలో రాయబడింది అని. అదే విషయాన్ని అనేక మంది బౌద్ధ రచయితలు, చరిత్రకారులు రాసుకుంటూ వచ్చారు. అందువల్ల బౌద్ధం పాలి భాషలో ప్రచారం అయింది. ఆనాడు బుద్ధుడు ఏం చేశాడంటే ప్రజల భాష పాలి భాష కాబట్టి తను ఏది చెప్పదలుచుకున్నా కూడా ప్రజల భాషలో చెప్పాలని పాలి భాషలో చెప్పేవాడు. దానికి ఒక లిపి ఉండేది, ధమ్మలిపి. దాన్ని ధమ్మలిపి అనేవాడు. తర్వాత కాలంలో వైదిక మతస్థులు కొంచెం ప్రాబల్యం పెంచుకొని ఆ ధమ్మలిపిని బ్రహ్మిలిపి అని పేరు మార్చి ప్రకటించుకున్నారు. బ్రహ్మిలిపి ఏది ప్రత్యేకంగా లేదు, వైదిక మతస్థులకు అసలు భాష లేదు. వాళ్ళు ఆర్యులు, ఆ రోజుల్లో ఆర్యులు ఆ అరబ్, ఇరాన్, ఇరాక్ ప్రాంతంలో నుంచి వలస వచ్చినప్పుడు సంస్కృతం అనేది ఒక డైలెక్ట్, ఒక మాండలికం, అంటే మాట్లాడుకోవటానికి పనికొచ్చేదే తప్ప దానికి లిపి లేదు. ఆ లిపి మరి ఎట్లా సంపాదించారు అంటే ఇక్కడ భారతదేశానికి వచ్చేసరికి ఇక్కడ నాగలిపి అని ఒకటి ఉండింది. ఆ నాగలిపి వీళ్ళ భాషకు సరిపోయింది కాబట్టి వీళ్ళ భాషను నాగలిపిలో రాసుకోవటం ప్రారంభించారు. నాగలిపి ఏమిటి? నాగరి లిపి, దేవనాగరి లిపి కదా అని మీకు అనుమానం రావచ్చు. నాగలిపే నాగరి లిపి, దేవనాగరి లిపి అయ్యింది. ఎట్లా అంటే పూర్వకాలంలో నాగవంశం రాజులు దేశమంతా వ్యాపించి ఉన్నారు. నాగవంశము రాజులు వాళ్ళు, సర్పాలు కాదు. మనకు బౌద్ధ ఆరామాల్లో అక్కడిక్కడ బుద్ధుడు సమాధిలో ఉండగా సర్పం వచ్చి ఆయనకు రక్షణ ఇస్తున్నట్టుగా శిల్పాలు ఉంటాయి. అక్కడ అది సింబాలిక్గా వాళ్ళు చేసుకున్నారు కానీ అక్కడ సర్పాలు కాదు. నాగవంశస్థులంతా బౌద్ధులు, ఆయనకు రక్షణగా అనుచరులుగా ఉన్నారు. వాళ్ళ భాష నాగభాష. ఈ నాగరి ఎట్లా అయింది అంటే హిందీలో మీరు చూడండి, మేరీ అంటే నాది, నాకు సంబంధించింది, తేరీ అంటే నీది, నీకు సంబంధించింది. ఇట్లాగే ఆ రీ అనేది సంబంధించింది అనే అర్థంలో వాడతారు. అందువల్ల నాగలిపి రీ తోడైంది. నాగరి అంటే నాగులకు సంబంధించిన భాష అని అర్థం అక్కడ. నాగరి భాష. అందులో ఈ వైదిక ఆర్యులు ఎవరైతే వచ్చారో బ్రాహ్మణార్యులు వచ్చి వాళ్ళ భాష లేనందువల్ల నాగరి లిపిలో రాసుకొని ఇంకొక పని ఏం చేశారంటే, ఇది ఉట్టి నాగరి కాదు దేవనాగరి అని దాన్ని అప్గ్రేడ్ చేసుకున్నారు, పెంచుకున్నారు, ఉన్నతీకరించుకున్నారు. తర్వాత ఏమన్నారు, సంస్కృతము అంటే ఇది దేవభాష, దైవ భాష, ఆ దైవుడి నుంచి మాకు వచ్చింది అని ఇంకా ప్రగల్భాలు పలికారు. ఎక్కడి నుంచి రాలేదు, మీరంతా బౌద్ధాన్ని నుంచి కాపీ కొట్టి పేస్ట్ చేసుకున్న సరుకు ఇదంతా. మీరు ఒక్క విషయం గమనించండి, సంస్కృతము అంటే సంస్కరించబడినది అని కదా అర్థం. మరి మూల భాష అయితే దానికి సంస్కృతం అని ఎందుకంటారు? మూల భాషకి ఏదో ఒక పేరు ఉంటుంది, సంస్కరించబడింది కాబట్టి అది సంస్కృతం అయింది. అంటే ఏది? మూల భాష మొదటిది, సంస్కృతం తర్వాత వచ్చింది అనేది సంస్కరించబడింది. ఈ సంస్కరించబడిన భాషను ఎవరు చేశారు? ఒక బౌద్ధ భిక్కువే అప్పుడు మాండలికంగా ఉన్న ఈ భాషను సంస్కరించి సంస్కృతంగా తయారు చేశాడు. అయినా కూడా ఈ సంస్కృతం కొంచెం అప్పటి జనంలో పండితులలో తిరుగుతుంది కాబట్టి బుద్ధుడి బోధనలు సంస్కృతంలో తెస్తే ఎట్లా ఉంటుంది అని ఒకరిద్దరు శిష్యులు బుద్ధుడి దగ్గర పోయి విన్నవించుకుంటే ఆయన ఏమన్నాడు, లేదు, ప్రజల భాష ఏదైతే ఉందో అందులోనే ఉండనియండి నా బోధనలు, ఎందుకంటే మీరు సంస్కృతంలో చెప్తే వాళ్ళు వాటికి విపరీతార్థాలు తీసి నేను చెప్పింది ఒకటైతే వాళ్ళు అన్వయించుకొని చెప్పేది మరొకటిగా మారుతుంది అని ఆనాడే ఆయన వీళ్ళ విషయాలు పసిగట్టి వారించాడు. నా బోధనలు ఉపదేశాలు ఏవైతే ఉన్నాయో అవి పాలీ భాషలోనే ఉండనివ్వండి అన్నాడు. సో ఇది ఈ విషయాలు మనకు తెలిసినప్పుడు మనకు ఇప్పుడు ఏమనిపిస్తుంది? పురాతనమైంది, సనాతనమైంది ఏది? వైదిక మతమా, బుద్ధిజమా? ఆధారాలు ఏం చెప్తున్నాయి? మీరు ఒక్కటి ఆలోచించండి. వైదిక మతానికి సంబంధించిన ఒక్క శిలాశాసనాలు కానీ, నాణాలు కానీ, కట్టడాలు కానీ ఎక్కడ ఏవి దొరకలేదు. దేశంలో మీరు ఎక్కడ తవ్వినా బుద్ధుడి శిల్పాలు దొరుకుతున్నాయి, బుద్ధుడి ఆనవాళ్లు దొరుకుతున్నాయి, స్తూపాలు కనబడుతున్నాయి. ఇప్పుడు ఏదో కథ చెప్తే ఆ దేవుడు మాకు వచ్చి వేదాలు ఇచ్చాడు, ఇది ఇది దేవ భాష అని చెప్తే కాదు కదా. చారిత్రక ఆధారాలు చూపి మీరు మాట్లాడితే బాగుంటుంది.